Friends, welcome back to our channel. Friends, మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇక కొలువుల జాతర ఈ నెలాఖరులో పద్దెనిమిది వేల పోస్టులకు నోటిఫికేషన్. గత ఏడు ఏడు నెలలుగా నిలిచిపోయిన ప్రక్రియ ఎస్సీ వర్గీకరణ చట్టం కోసం ఆపేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు క్లియర్ కావడంతో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేయాలని నిర్ణయం. వివిధ ప్రభుత్వ శాఖల్లో వేలల్లో భర్తీ కానున్న పోస్టులు అని ఈ న్యూస్ అయితే మనకు న్యూస్ పేపర్లో పబ్లిష్ కావడం జరిగింది. దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. రాష్ట్రంలో గత కొన్ని నెలలుగా నిలిచిపోయిన ప్రభుత్వ జాబ్ నోటిఫికేషన్లు ఒక ఇక ఒక్కొక్కటిగా రిలీజ్ కానున్నాయి. ఎస్సీ వర్గీకరణ చట్టం రావడంతో జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం రీషెడ్యూల్ చేయనున్నట్లు సమాచారం. దీంతో group one, two, three, four పోస్టులతో పాటు పోలీస్, గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు బోర్డుల నుంచి కూడా నోటిఫికేషన్లు వెలువడనున్నాయి. అయితే ఎప్పుడు ఏ పరీక్షలు నిర్వహించే నిర్వహించాలనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం మరోసారి స్పష్టత ఇవ్వనుంది. ఇందుకోసం మంత్రులు బృందం ప్రత్యేకంగా సమావేశమై నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కోసం ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో మొత్తం ఇరవై నోటిఫికేషన్లు జారీ చేయాలని ప్రణాళిక వేసింది. అయితే సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి నాటి తీర్పు తర్వాత షెడ్యూల్ కులాల ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త జాబ్ నోటిఫికేషన్లు నిలిపేయనున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి కొత్త నోటిఫికేషన్లు జారీ కాలేదు. అంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ చేసిన నోటిఫికేషన్లు అన్నీ ఆగిపోయాయి. ప్రతి పరీక్ష నిర్వహణకు అటు ఆల్ ఇండియాతో పాటు ఇతర పరీక్షలన్నింటినీ పరిగణలోకి తీసుకుని షెడ్యూల్ చేయాల్సి ఉంటుంది. పైగా ఏడెనిమిది నెలల కాలంలో కొన్ని శాఖల్లో రిటైర్మెంట్స్ పెరిగాయి. దీంతో మరోసారి ఖాళీల సంఖ్యను తీసుకుని అప్డేటెడ్గా నోటిఫికేషన్లు రిలీజ్ చేసే అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నెలాఖరులోగా రెండు నోటిఫికేషన్స్. మహిళా శిశు సంక్షేమ శాఖలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ, హెల్త్ డిపార్ట్మెంట్లో నాలుగు వేలకు పైగా పోస్టుల నోటిఫికేషన్లు ఈ నెలాఖరులోగా రిలీజ్ చేయాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆర్టీసీలో మూడు వేల పోస్టులకు పైగా భర్తీకి ప్రభుత్వ అనుమతి వచ్చినట్లు ఆర్టీసీ ఎండీ కూడా తెలియజేయడం జరిగింది. కాగా మిగిలిన శాఖల నుంచి ఖాళీలపై స్పష్టత రావాల్సి ఉంది. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్ ఏప్రిల్లో పోలీస్ రిక్రూట్మెంటు, మేలో గ్రూప్ టూ సర్వీసెస్కు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. గ్రూప్ త్రీ నోటిఫికేషన్ కూడా జూలైలో రావాల్సి ఉన్నది. ఫిబ్రవరిలో forest beat officer notification reschedule చేయగా ఎస్సీ వర్గీకరణ కోసం నిలిపివేశారు. గురుకుల ఉద్యోగాలు, సింగరేణి కాలరీస్, ఇంజనీరింగ్ పోస్టుల నోటిఫికేషన్లు కూడా నిలిచిపోయాయి. వీటన్నిటిపై ప్రభుత్వం మరోసారి రివ్యూ చేసి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేయనున్నట్టు తెలుస్తుంది. ఎస్సీ వర్గీకరణ ప్రకారం రోస్టర్ ఫిక్స్ చేసి నోటిఫికేషన్లు అయితే ఇవ్వనున్నట్లు సమాచారం. సో మొత్తం మీద ఇక నుంచి వన్ బై వన్ నోటిఫికేషన్లు అయితే రిలీజ్ చేయనున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది.